సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ నాలుగో తారీఖున ఘన ప్రారంభం.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ Annavarapu Tirupati Murthy అవధాని గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, మార్గశిర మాసంలో వచ్చే జయంతి అంటే గీతా జయంతి రాబోతోంది డిసెంబర్ ఒకటవ తారీఖున. అంటే మార్గశిర మాసము అండ్ అదే మనకు విశేషము. ముఖ్యంగా గీత అనగానే మనందరికీ అంటే ఒక మంచి జీవితాన్ని మనం కొనసాగించాలి అని అంటే ఒక మంచి మార్గదర్శకంగా గీత అనేది ఉపయోగపడుతుందని చెప్పి అందరూ చెప్తూ ఉంటారు. మరి ఈ గీతా జయంతి అనే ఒక పేరు ఆ రోజునే ఎందుకు డిసైడ్ చేయబడింది అంటే, మామూలుగా జయంతి అంటే పుట్టినరోజు అని చెప్పి జరుపుకుంటూ ఉంటాము. దానికి సంబంధించిన ఏ విశేషం ఆ రోజున జరగటం వల్ల, అంటే కృష్ణుడు గీతని బోధించింది ఆ రోజా, అసలు ఆ రోజున ఎందుకు గీతా జయంతి జరుపుకుంటున్నామో వివరించండి.
తప్పకుండా. జయంతి అని అంటే ఉద్భవించటం. ఉద్భవించటంలో అనేక రకాలు ఉంటాయండి. గీత, ఆ గీత చదివితే ఈ గీత మారుతుంది. ఈ గీత మారటము అన్న కొత్త జీవితం ఉద్భవించటమే. జయంతి అని అంటే ఒకటి కొత్తది ఉత్పన్నం కావటం, ఉత్పన్నం అయిట అయినటువంటిది ఉద్ధరింపబడటం. దీనికి అనేక సార్థక నామకరణాలుగా ఉంటూ ఉంటాయి. రెండు, ఇప్పుడు దీని గురించి మనం తెలుసుకోవాల్సిన అవసరం లేదమ్మా. దేని గురించి తెలుసుకోవాలి అని అంటే గీత, గురుగీత, భగవద్గీత, రెండు రకాల గీతలు ఉన్నాయి.
ఎందుకనండి?
ఆ రెండు రకాల గీతల్ని మనం కనుక చక్కగా అనుసంధానం చేసినట్లయితే మన నుదిటి గీత చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక మంజోలికి ఎవరు రారమ్మా. ఇందులో నమామి సద్గురుం శాంతం ప్రత్యక్ష శివరూపిణం. గురుత్రయంలో ఆధ్యాత్మికతలో జగద్గురువు ఎవరయ్యా అంటే శ్రీకృష్ణ పరమాత్మ. ఆయనను మించిన జగద్గురు ఎవరైనా ఉన్నారంటే ఆయన తర్వాత ఇంకెవరైనప్పటికీ కూడా ఆ జగద్గురువులో మొట్టమొదటి స్థానం శ్రీకృష్ణ పరమాత్మ. ఆయన ఎటువంటి వాడయ్యానంటే అస్ఖలిత బ్రహ్మచారి. కడుపుకి అన్నం కాకుండా అశుద్ధం తినే వాళ్ళు కొంతమంది ఉంటూ ఉంటారు బయట జనాలు. సిగ్గు శరాన్ని వదిలేసేసి, సిగ్గు శరం అంటారే వాటిని వదిలేసేసి, పందులకి బురదే ముఖ్యమంటే బురదలో పొర్లుతాయి కదా, అలా బురదలోనే పొర్లుతూ అశుద్ధాన్ని తినే కొంతమంది మనుషులు ఉన్నారు. వాళ్ళు ఏంటంటే పదహారు వేల మంది గోపికలు ఉన్నారు, ఎనిమిది మంది పెళ్ళాలు ఉన్నారని చెప్పి మాట్లాడుతుంటారు. అంటే నీకు లేరు నీ బాధ ముందు అక్కడ.
ఇక్కడ గమనించవలసింది గురుతత్వం అనేటువంటిది సరదాగా రాదమ్మా. గురుతత్వం అంటే సరదాగా రాదు. ఆయన రామ అవతారంలో ఉన్నప్పుడు ఆజానుబాహుడు, అంతెత్తు విగ్రహం, ఇలా చూస్తే ఇటు మూల కనిపించింది త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఆయనకి ఇలా చూస్తే కనిపించే, ఇటు ఇటు చూస్తే చారడేస్ కళ్ళు అంటారే, అంత విశాలంగా ఉండేది కళ్ళన్నీ కూడా.
హ్మ్.
ఆ కళ్ళని చూసి వానరులందరూ ఆయన్ని మోహించారు.
కరెక్ట్. ఆ! <clears throat>
యుద్ధం పూర్తయిన తర్వాత అక్కడ ఉన్నటువంటి కొంతమందిని రాముడు వారు కావలించుకున్నారు. అది చూసిన వీరందరూ కూడా మిగిలినటువంటి వానరులు మమ్మల్ని కూడా కౌగిలించుకోమని అడిగారు.
ఆహా!
ఇంతమందిని నేను సమయం ఉండదయ్యా, నా నెక్స్ట్ అవతారం కృష్ణావతారము, మీరందరూ కూడా గోపికలుగా జన్మిస్తారు, నా ప్రేమను మీరందరూ పొందుతారు
హ్మ్. హుహుహు.
అన్నప్పుడు ఈ పదహారు వేల మంది కూడా వారు గోపికలుగా వచ్చి వారు ఏదైతే అప్పుడు రాముడు వారిని ఇష్టపడున్నారో ఆ ప్రేమని ఈ జన్మలో పొందుతారన్నారు కాబట్టి వాళ్ళ మనసులో పొందారు ఈ రూపంగా.
హ్మ్. అడిగారో? హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
వాళ్ళు తలుచుకున్న రూపంలో వాళ్ళకి కృష్ణుడు ప్రేమను అందించాడు.
హుహు.
అంతేగాని వాళ్ళతో డ్యూట్లు పాడటం, వీళ్ళతో డ్యాన్స్ చేయటం లేదు కదండి అక్కడ. అస్ఖలిత బ్రహ్మచారి కనుక ఆయనకి నిల నెమలి పెంచం కూడా ఇక్కడ ఉంటుంది, ఎవ్వరికీ లేదు మరి.
అవును.
అదొక పవిత్రత
ఓహో! అంటే అది పవిత్రతకు చిహ్నంగా ఉంటుందా?
చెప్తా, పవిత్రతకి చిహ్నం.
హుహు. హుహుహు.
రెండు, నారదుడికి కూడా పెళ్లి చేసుకోవాలనే జిజ్ఞాస పుట్టింది.
ఆ!
ఆ నారదుడికి పెళ్లి చేసుకోవాలనే జిజ్ఞాస పుట్టడానికి మూల కారణమే రామాయణం.
ఓహో! ఆ!
ఆయనకి ఆ కారణం పుట్టకపోతే రామాయణం జరిగేది కాదు.
ఓకే.
అంటే ఒక్కదానికి ఒకదానికి ఇంటర్లింక్ ఉంటుంది.
ఓకే.
ఆ గమనంలో ఈయన శ్రీకృష్ణ పరమాత్మ జగద్గురువు. ఆ రోజునాడు రెండు విధానాలు. ఒకటి, నీకు గురువు గారు ఉంటారు, పాఠం చెప్పిన వాళ్ళు, చదువు చెప్పిన వాళ్ళు, నీ శ్రేయస్సు కోరిన వారు. వారు ఎక్కడున్నా వారి దగ్గరికి వెళ్ళి పాదపూజ చేసుకో. వాళ్ళు అందుబాటులో లేరు, అసలు వెళ్ళే అవకాశం లేదు. అప్పుడు కృష్ణం వందే జగద్గురుం అనుకుంటూ శ్రీకృష్ణ పరమాత్మకి చక్కగా ఆరాధనలు అర్చన చేసి వెన్నపూస నివేదన పెట్టి క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ పరమపురుషాయ పరమాత్మనే పరకర్మ మంత్ర యంత్ర తంత్ర ఔషధ అస్త్రశస్త్రాన్ని సంహర సంహర మృత్యోర్మోచయ మోచయ ఓం నమో భగవతే మహాసుదర్శనాయ దీప్త్రే జ్వాలాపరీతాయ సర్వదిక్షోభనఘరాయ హుం ఫట్ బ్రహ్మణే పరం జ్యోతిషే సహస్రార్హం ఫట్ స్వాహ అని శ్రీకృష్ణ పరమాత్మకి సంబంధించిన సుదర్శన మంత్రం.
ఓహో!
ఇందులో వినండి, క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ అంటే ఈ యొక్క గోపికలందరూ కూడా ఆయనని
హ్మ్.
ప్రేమగా చూశారు. వాళ్ళు ఏ రకమైన ప్రేమని పొందారో అదే రకమైన ప్రేమనిచ్చారు. ఇక్కడ ఒకటి గమనించాల్సింది ఏంటంటే, ప్రేమ వేరు, కామం వేరు. కామం అంటే కోరికలు, మళ్ళీ అదే అనేక కోరికలు ఉంటాయి.
అవును.
కానీ ప్రేమగా చూసుకోవటానికి కోరికతో చూసుకోవడానికి చాలా తేడా ఉంటుందండి. కృష్ణాయ గోవిందాయ గోపీ జనవల్లభాయ పరాయ పర పరమపురుషాయ పరమాత్మనే అని అక్కడ ఆ వాళ్ళందరూ కూడా ఏ ప్రేమైతే కావాలని కోరుకున్నారో, రామ రామావతారంలో రాముడు వారిని గట్టిగా అంత గట్టిగా కౌగిలించుకోవాలని కోరుకున్నారు.
హ్మ్.
ఆ ప్రేమను కోరుకున్నారు. ఆ ప్రేమ నేను ఈ జన్మలో కృష్ణావతారంలో నీకు నేను తీరుస్తా అన్నారు.
హ్మ్. అవును.
కనుక సకల మానవాళిని కూడా ఉద్ధరింపడం కోసమే శ్రీకృష్ణ పరమాత్మ రాముడు వారు శ్రీకృష్ణుడిగా అవతారం ఎత్తడం జరిగింది ద్వాపరయుగం నందు.
హ్మ్. అవతారం ఎత్తారు. ఓకే. హుహుహు. అంటే గురువుగారు ఆహ్, మీరన్నట్టుగా అంటే కృష్ణుడు అర్జునుడికి అక్కడ గీతోపదేశం చేశాడు, బానే ఉంది. అంటే యుద్ధం జరిగే సమయంలో అంతా చాలా గందరగోళము, ఎక్కడి నుంచి ఎవరు ఎవరి మీద దాడి చేస్తారో అనే ఒక భయంలో ఉంటారు. అలాంటి సమయంలో ఈ గీత బోధ ఎలా చేస్తారు అని చెప్పి చాలా మందిలో ఒక సందేహం ఉంది.
తప్పకుండా అమ్మ, సకల మానవాళి యొక్క జీవితాన్ని ఉద్ధరింపబడాలి, తన యొక్క గీత తను మార్చుకోవాలని చెప్పి మహా సంగ్రామమునందు గీతని చెప్పడం జరిగింది. అప్పుడు ఎందుకు చెప్పాలి? విడిగా కూర్చుందా ఇట్లా నీ చెవిలో చెప్తాను చెప్పచ్చు కదా.
హ్మ్.
ఏ మనిషికి ఏది ఎప్పుడు ఎలా చెబితే అర్థమవుతుందో అక్కడ అదే అలా చెప్పాలి. అయితే సంహరించేది ఎవరు, సంహరింపబడేది ఎవరు? అర్జున, నీ కర్తవ్యాన్ని నువ్వు పూర్తి చేయి.
నిర్వర్తించు.
ఇప్పటికే ద్రోణంచ భీష్మంచ జయద్రథంచ అని చెప్పి అందరూ కూడా నాచే సంహరింపబడ్డారు.
హ్మ్.
మిగిలిన వాళ్ళని నువ్వు సంహరింపచేసి నీ యొక్క కర్తవ్యాన్ని నువ్వు పూర్తి చేయని చెప్తారు. ఇక్కడ కర్తవ్యము అంటే అంతఃకరణ శుద్ధి.
హ్మ్.
అంటే నీకు వాళ్ళు ఏ రకమైనటువంటి అన్యాయం చేశారో ధర్మాన్ని ధర్మంతోనే గెలవాలి, అధర్మాన్ని అధర్మంగానే గెలవాలి అనేటువంటిది తత్వబోధ నీతి అంటారమ్మ దాన్ని.
ఆహా!
సో అందుకని ఏంటంటే ఇక్కడ మనకు ఈ ఒక్క గీతా జయంతి రోజు నాడు శ్రీకృష్ణ పరమాత్మ ముందు మీ గురుగారు ఎవరైనా ఉంటే వారికి చక్కగా పాదపూజ చేసుకోవడం, కృష్ణుల వారి ఫోటో పెట్టుకొని కృష్ణం వందే జగద్గురం అనుకుంటూ ఆయనకు అర్చన చేసుకొని కృష్ణాష్టోత్తరంతో పారాయణ చేసుకొని గీతా పారాయణ చేసుకొని ఏమాత్రం అవకాశం ఉన్నా ఇందాక ఏదైతే మంత్రం చెప్పానో సుదర్శన మంత్రం, ఆ సుదర్శన మంత్రంతో సుదర్శన హోమం అనేటువంటిది నిర్వర్తించుకోగలిగితే
అవును. హ్మ్.
ఎవరు నీతో ఎలా ప్రవర్తించారో వారికి నీ ఒక్క నువ్వు చేసినటువంటి మంత్రశక్తి ద్వారా వచ్చేటువంటి ఫలితం ఏదైతే ఉంటుందో అదే వారి యందు అదే రకంగా సుకృతం దుష్కృతం.
హ్మ్. హ్మ్.
నీ యందు సుకృతంగా ఉన్న వాళ్ళకి నీ నుంచి ప్రతిదీ సుకృతంగా ఉంటుంది, దుష్కృతంగా ఉన్న వారికి నీ ప్రమేయం లేకుండానే దుష్కృతం అనేటువంటి వారికి కూడా జరుగుతుంది.
అవును. నువ్వేం చేయాల్సిన పని లేదు.
చేయాల్సిన అవసరం లేదు. నువ్వు చేయవలసింది కేవలం నన్ను ఆరాధన చేయి,
హ్మ్.
నీ గీతను మార్చుకో. గీతను మార్చుకోవటం కోసం గీతాపారాయణ చేసి గురు అనుగ్రహం తీసుకో. అలానే శత్రువులు అంటే నీ నీ ముందు ఒక మాట, నీ వెనకాల ఒక మాట మాట్లాడుతూ నేను ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో అందులోంచి నువ్వు బయటపడటానికి నీ ప్రేమను ప్రదర్శించు భగవంతుడి దగ్గర.
హ్మ్.
అలానే సుదర్శన హోమం చేసుకో. రెండు, ప్రతి మనిషి యందు నువ్వు ప్రేమగా ఉండటమే నేర్చుకో. వాళ్ళని ఎందు ప్రేమను నటిస్తున్నారు, మంచిది.
హ్మ్.
నువ్వు నటించట్లేదు కదా, నువ్వు నటించినంతసేపు నీకు భయం లేదు.
హ్మ్. హ్మ్.
నువ్వు కల్మషం లేకుండా ప్రేమగా ఉండు. అవతల వ్యక్తి నటించాడు, అతనికి పడవలసింది శిక్ష అతనికి నేను వేస్తా అని చెప్పి శ్రీకృష్ణ పరమాత్మ చెప్పకనే చెప్ప చెప్పినటువంటిదే గీత.
ఓకే.
దాన్ని జాగ్రత్తగా ఆరాధించినట్లయితే మన గీత సవ్యంగా ఉంటుందమ్మా.
హ్మ్.
అది పరిస్థితి.
ధన్యవాదాలు గురుగారు.
పరమేశ్వర.